శుక్రవారం జరిగిన గుజరాత్ మరియు చెన్నై మధ్య జరిగిన మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ విజయ కేతనం ఎగురవేసింది. గుజరాత్ టైటాన్స్ ముందర బ్యాటింగ్ చేసి 231 పరుగులు చేసింది. తర్వాత చేజింగ్లో చెన్నై సూపర్ కింగ్స్ 196 పరుగులు మాత్రమే చేయగలిగింది. 35 పరుగుల తేడాతో పరాజయం పాలైంది చెన్నై సూపర్ కింగ్స్. చెన్నై సూపర్ కింగ్స్ పరాజయం పాలైన తర్వాత పాయింట్స్ టేబుల్లో మరింత ఆసక్తికరంగా పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. మొత్తం నాలుగో బెర్త్ కోసం నాలుగు జట్లు పోటీ పడుతున్నాయి. రండి చూద్దాం, ఈ మ్యాచ్లో ఏ ఏ రికార్డులు బద్దలయ్యాయో అన్నది దాని గురించి మాట్లాడుకుందాం. మీరు వాచ్ చేసే ముందర ఒక లైక్ అయితే కొట్టండి. శుభ్మన్ గిల్ నిన్నటి మ్యాచ్లో సెంచరీ చేసిన తర్వాత 1000 పరుగుల మార్క్ టీ20లో క్రాస్ చేశాడు. అది కూడా అహ్మదాబాద్లో 1079 పరుగులు కేవలం 19 మ్యాచ్ల్లోనే నమోదు చేసుకున్నాడు. అహ్మదాబాద్ గుజరాత్ టైటాన్స్కి హోమ్ గ్రౌండ్. ఈ 1000 పరుగుల్లో నాలుగు సెంచరీలు, నాలుగు అర్ధ సెంచరీలు కూడా ఉన్నాయి. ఈ సీజన్లో 250, 260 పరుగులు కూడా స్కోర్లు నమోదవుతున్నాయి. కానీ అగేన్స్ట్ చెన్నై సూపర్ కింగ్స్ మాత్రం అంతటి భారీ స్కోర్లు నమోదవ్వటం లేదు. ఐపీఎల్ సీజన్స్ మొత్తం మీద చెన్నై సూపర్ కింగ్స్ మీద హైయెస్ట్ స్కోరు 231. అది కూడా పంజాబ్ కింగ్స్ 2014లో నమోదు చేసింది. నిన్నటి రోజున గుజరాత్ టైటాన్స్ 231 పరుగులు స్కోర్ సమం చేసింది. ఇక హైయెస్ట్ స్కోర్ ఇప్పటి వరకు అంతే అవడం అది చెన్నై సూపర్ కింగ్స్ ధోని యొక్క గొప్పతనం అని చాలామంది అయితే పేర్కొంటున్నారు. గుజరాత్ టైటాన్స్ స్కోరు 15 ఓవర్లకి 190 పరుగులుగా ఉంది. చివరి 5 ఓవర్లో కేవలం 41 పరుగులు మాత్రమే చేయగలిగారు. మొదట్లో చెన్నై బౌలర్స్ ధారాళంగా పరుగులు ఇచ్చుకున్న డెత్ ఓవర్స్లో మాత్రం అద్భుతమైన ప్రదర్శన చూపించారు. ఇప్పటివరకు ఐపీఎల్ సీజన్ మొత్తం మీద ఏ వికెట్ మీద అయినా హైయెస్ట్ పార్ట్నర్షిప్ అంటే 229 ఏబీ డివిలియర్స్ అండ్ విరాట్ కోహ్లీ నమోదు చేశారు బెంగళూరు తరపున 2016లో. ఇక సెకండ్ హైయెస్ట్ పార్ట్నర్షిప్ వచ్చేసరికి మళ్ళీ ఏబీ డివిలియర్స్ మరియు విరాట్ కోహ్లీ మధ్య ఉంది. అది 2015లో ఉంది, 215 పరుగులు. ఇక మూడో హైయెస్ట్ 219. ఇక నాలుగో హైయెస్ట్ నిన్నటి రోజున శుభ్మన్ గిల్ మరియు సాయి సుదర్శన్ నెలకొల్పిన 210 పరుగులు. గుజరాత్ టైటాన్స్ ఓపెనర్లు ఇద్దరు కూడా సెంచరీలు నమోదు చేసుకున్నారు కదా. ఇలాగ ఎవరైనా ఒకే ఇన్నింగ్స్లో ఒక టీం తరపున రెండు శతకాలు నమోదు చేశారా అన్న హిస్టరీ ఒకసారి చూస్తే, ఆర్సీబీ వర్సెస్ జిఎల్ మ్యాచ్లో 2016లో నమోదైంది. ఒకే ఇన్నింగ్స్లో ఇద్దరు సెంచరీలు చేశారు. ఎస్ఆర్హెచ్ మరియు ఆర్సీబీ మధ్య జరిగిన మ్యాచ్లో 2019లో కూడా ఇద్దరు సెంచరీలు నమోదు చేశారు ఒకే ఇన్నింగ్స్లో. తర్వాత ఇప్పుడైతే ఒకే ఇన్నింగ్స్లో రెండు శతకాలు నమోదు చేసిన ఇండియన్ ప్లేయర్స్లో టీ20లో ఎక్కువ శతకాలు కొట్టిన ప్లేయర్ లిస్ట్ ఒకసారి చూస్తే, అది ఇంటర్నేషనల్ మ్యాచెస్ కానీ ఐపీఎల్ కానీ మొత్తం కలుపుకొని విరాట్ కోహ్లీ తొమ్మిది శతకాలు చేస్తే, రోహిత్ శర్మ ఎనిమిది సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. థర్డ్ ప్లేస్లో రుతురాజ్ గైక్వాడ్ ఆరు సెంచరీలు, కేఎల్ రాహుల్ ఆరు, సూర్యకుమార్ ఆరు, శుభ్మన్ గిల్ ఆరు ఉన్నాడు. ఈ సీజన్లో రికార్డుల మీద రికార్డులు బద్దలైపోతున్నాయి. ఈ సీజన్లో ప్లేయర్స్ అయితే ఎక్కువ మంది సెంచరీలు అయితే నమోదు చేశారు. ఈ సీజన్లో 13 సెంచరీలు నమోదయ్యాయి. గత సీజన్లో 12, 2022లో ఎనిమిది, 2016లో ఏడు సెంచరీలు నమోదయ్యాయి. తక్కువ మ్యాచెస్లోనే 1000 పరుగులు ఐపీఎల్ పరుగులు సాధించిన ప్లేయర్స్ లిస్ట్ ఒకసారి చూస్తే, ఫస్ట్ షాన్ మార్ష్ ఉన్నాడు. 21 మ్యాచెస్లో 1000 పరుగులు చేశాడు. సెకండ్ పొజిషన్లో సిమన్స్ ఉన్నాడు. 23 మ్యాచ్ల్లోనే 1000 పరుగులు చేశాడు. తర్వాత మాథ్యూ హెడెన్ 25 మ్యాచ్ల్లో 1000, సాయి సుదర్శన్ 25 మ్యాచ్ల్లో 1000 పరుగులు. తర్వాత జానీ బెయిర్స్టో 26 మ్యాచ్ల్లో 1000 పరుగులు చేశాడు. తర్వాత ఇండియన్ ప్లేయర్స్లో రుతురాజ్ గైక్వాడ్ 28 మ్యాచ్ల్లో, సచిన్ టెండూల్కర్ 31 మ్యాచెస్లో ఐపీఎల్ 1000 పరుగులు అయితే పూర్తి చేసుకున్నాడు.